హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. మనం వచ్చేసరికి ఇప్పుడు చాలా గొప్ప రోగాలు వస్తున్నాయండి. గొబ్బ వైరస్ బాగా అటాక్ అవుతుందని ఇందులో వచ్చేసరికి మనం క్యూబికో ఇండోఫీల్డ్ కంపెనీ వాళ్ళది క్యూబికో. ఇది వచ్చేసరికి ఇందులో వచ్చిన డైనోఫిరిథ్రాన్ అలాంటి డైఫ్రిథ్రాన్ అయితే రెండు టెక్నికల్ అయితే ఉండటం జరుగుతుంది. ఇప్పుడు గుబ్బ ఎందుకు వస్తుందంటే వెదర్ క్లైమాక్స్ వల్ల సహకరించాల, పచ్చదోమ తెల్లదోమ ఉండటం వల్ల అయితే రావడం జరుగుతుంది. ఈ క్యూబికో వల్ల పచ్చదోమ తెల్లదోమ అలాగనే తల్లి దశ పిల్ల దశ గుడ్డు దశ మూడు దశలు కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు మనం స్ప్రే చేసిన వెనక మీరు స్ప్రే చేసి వెనక చూసినా కానీ అప్పుడు దోమ అంటే క్లియర్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇందులో వచ్చే టెక్నికల్గా మనం ఇంకోటి యూజ్ చేసుకుంటున్నాం. ఇందులో వచ్చేసరికి అకిరాన్ యూజ్ చేస్తున్నా. ఈ అకిరాన్ వల్ల పచ్చదోమ తెల్లదోమ పై ముడత కింది ముడత సైడ్ బ్రాంచెస్. ఇది వచ్చి అగ్రిసైన్ కంపెనీ వాళ్ళది అకిరాన్. ఈ రెండు టెక్నికల్. అలాగనే ఇందులో వచ్చేసరికి 3-19 3-19 దేనికి యూజ్ చేస్తున్నానంటే నలుపుదనం రావాలి, ఎరుపు రావద్దు, గ్రోతింగ్ మీద లైట్ గ్రోతింగ్ మీద ఉండాలని చెప్పేసి ఎన్పికే యూజ్ చేస్తున్నా 3-19. అలాగనే ఇందులో మళ్ళీ నాకు క్యూబికో దొరకలేదండి అంటే నేను ఎలాంటి ఇంకో ఏ మందు అయినా చెప్పండి అంటే మీకు అందుబాటులో క్యూబికో దొరకపోతే ఇండోఫీల్డ్ కంపెనీ వాళ్ళకి క్యూబికో దొరకపోతే పారిజాత్ కంపెనీ వాళ్ళది వచ్చేసరికి లియోనెస్ను అకిరాను అలాగనే 3-19 ఈ టెక్నికల్ అయితే బాగుంటుంది. తర్వాత మళ్ళీ విల్టు సమస్య వస్తుంది, కొమ్మకులుడు వస్తుంది, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందాలనుకుంటే వచ్చేసరికి అమృత టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది అమృత. ఈ అమృత వల్ల వచ్చేసరికి నేను 2 సార్లు యూజ్ చేసిన, ఇవాళ కూడా యూజ్ చేపిస్తా. ఇప్పుడు ఎందుకంటే వర్షం పడుతుంది, తర్వాత విల్టు సమస్య రాకుండా అలాగనే బూజు కాండం తెగుడు రాకుండా అనే కొమ్మకులుడు రాకుండా యూజ్ చేయడానికి ఇప్పుడు కూడా ఇవాళ కూడా చేస్తా. ఇవాళ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఇప్పుడు కాంప్లెక్స్ ఒక 20 14 35 తీసుకురామని చెప్పిన మా నాన్నకి తీసుకొస్తాడు. అందులో వచ్చేసరికి మనం కలిపి చల్లడానికి మూడోసారి యూజ్ చేయడం జరుగుతుంది. దీనికి తర్వాత మనకి విల్ట్ వచ్చి ఇంత తోట హైట్ వచ్చినప్పుడు కాపాడుతున్న స్టేజ్కి అన్న విల్ట్ వస్తుంది అనుకుంటే కుదరదు. ఎందుకంటే భాస్వరం కరిగియడానికి మన కట్టలు కట్టలు ఎరువు కట్ట అనేది ఇది వేస్తాం కాబట్టి అది కరగకుండా అట్ట ఉండదు కాబట్టి ఇది కరిగిన అమృత తీలేజ్ ఆర్గానిక్ కంపెనీ కూడా అమృత యూజ్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలండి.